షాప్కి వస్తే ఎప్పుడు మనకి శ్రీ హ్యాండ్లూమ్స్ కస్టమర్స్తో కలకల్లాడుతూనే ఉంటుందండి.
అవునండి.
వెయిట్ చేయాల్సి వస్తుంది. మనకి ఇంత ప్రాపర్గా ఒక్కొక్క పర్సన్ చూపించాలంటే కష్టం.
ఇది వచ్చేసి జస్ట్ 1400 మాత్రమే. ఇది లైన్స్ బార్డర్ అండి, ఇది వచ్చేసి gap border.
okay Okay, price same అండి?
ప్రైస్ సేమ్ అండి.
1400కే వస్తుంది ఇది కూడా మనకి.
అవునండి.
ఓకే, 2800 ఫ్రీ షిప్పింగ్ అండి ఇది మనకి.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే, ఓకే.
షూటింగ్ సెట్టింగ్ అండి, అరవింద్ బ్రాండ్ది. ప్రైస్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ 1000.
అంటే ఇప్పుడు ఒక ప్యాంట్ పీస్ ఒక షర్ట్ పీస్ ఉంటుంది దీంట్లో.
అవునండి.
ఓకే, ఇప్పుడు ఈ శారీ పైన ఇస్తారా? ఇది
ఈ శారీకి 2800 శారీకి ఇది మనం,
ఓకే గిఫ్ట్గా ఇస్తారు. ఓకే,
ఇది హారికా చంద్ తరపు నుంచి వెళ్ళి మనం ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నామండి.
గిఫ్ట్. ఓకే, జస్ట్ ఇప్పుడే వచ్చేసిందండి స్టాక్ అయితే.
అన్ని
రాగానే మన వీడియోలోనే అన్బాక్స్ చేస్తున్నాం.
ఇది కూడా వీడియోస్లో చూయిద్దాము అన్ని డిజైన్స్తో సహా. ఎంతో కష్టపడి చూడొచ్చు.
ఓకే ఓకే, హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు అయితే మనం వచ్చేసాము మన శ్రీ హ్యాండ్లూమ్స్కి. ఎప్పుడు కూడా ఇక్కడ వీడియో చేసినా కంపల్సరీ వైరల్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈసారి కూడా అలా వైరల్ వెళ్ళే కలెక్షన్తోనే వచ్చేసాను. సో మన ముందైతే శంకర్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఒకసారి సబ్స్క్రైబర్స్ చాలా మంది అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతున్నాం అన్నారు, ఒకసారి అడ్రస్ క్లియర్గా చెప్తారా?
అవును, ఇప్పుడు మనం విక్టోరియా మెమోరియల్ మెట్రో దిగగానే అండి, పిల్లర్ నెంబర్ 1641 చాలా ఈజీగా ఉంటుందండి మనకంటే.
ఓకే.
జస్ట్ 10 పిల్లర్స్ ఉంటాయి మధ్యలో, 10 పిల్లర్స్ వాకబుల్.
అవును
జస్ట్ చేయగానే మీకు రైట్ సైడ్లో మీకు Sri Lakshmi white house complex అని, శ్రీ ఎస్ఆర్ఐ శ్రీలక్ష్మి అంటే కొంచెం అడ్రస్ వేరే వస్తుంది, ఎస్హెచ్ఆర్ఈ రాంగ్ చూపిస్తుందని చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారండి.
అవునవును, మ్యాప్స్లో కొంచెం రాంగ్ చూపిస్తుందంట ఇక్కడ. అవును,
Sri Lakshmi white house complex అంటే వస్తుంది, లేదంటే వైట్ హౌస్ కాంప్లెక్స్ అన్నా కూడా మీకు ఈజీగా అడ్రస్ వస్తుంది.
ఓకే. ఇక్కడ మన నెంబర్ ఉంది కదండి, ఈ నెంబర్కి కాల్ చేస్తే అడ్రస్ మీరు చెప్తారా?
అవునండి, మీకు మన గూగుల్ మ్యాప్ కూడా మీకు సెండ్ చేస్తాం, ఈజీగా ఉంటుంది వాళ్ళకి.
సెండ్ చేస్తారు. ఓకే ఓకే
నెక్స్ట్ ఇంకోటి, ఫస్ట్ రాగానే రిధిమా జ్యువెలర్స్ అని, అది రెండు, అది మనవే, ఇవి మనవే.
ఓకే.
రిధిమా జ్యువెలర్స్ కూడా మనం లాస్ట్ టైం వీడియో చేస్తాం,
మెయిన్ ఎంట్రన్స్లోనే జ్యువెలరీ షాప్ కూడా ఉంటుందండి, అది కూడా సార్ వాళ్ళదే. దాని పక్కనే ఈ షాప్ ఉంటుంది అనమాట.
ఈ షాప్ ఉంటుందండి. మనకు లాస్ట్ టైం అయితే చాలా చాలా మంచి సపోర్ట్ చేశారండి.
సో అవునండి,
వైరల్ వాళ్ళు చేయడం అంటే వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు కాబట్టి మనం కూడా కొత్త కొత్త ఐటమ్స్ వాళ్ళు ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఉందో వాళ్ళకి బెస్ట్ ప్రైస్ చేయడానికి మనము మంచి స్కోప్స్ వస్తాయండి.
అవును, తీసుకొస్తున్నా అవును అవును అవును, మన దగ్గర క్వాలిటీ ఉంది, బెస్ట్ ప్రైస్ ఉందండి, అంతే.
అవునండి.
సో ఈసారి ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి మా వాళ్ళకి?
ఇది గద్వాల్, సెమీ గద్వాల్ అండి.
గద్వాల్. ఓకే,
సెమీ గద్వాల్ మనం లాస్ట్ ఇంతకుముందు చేయలేదు, అది కొంచెం స్పెషల్గా చేయడం.
చేయలేదు. అవును, మనం సెమీ పట్టు చేసాము, ఇక్కత్ చేసాము, వర్క్ శారీస్ చేసాము,
అవునండి. సెమీ పట్టుకు మనం లాస్ట్ టైం 1+1 ఆఫర్ అని ఇచ్చాం, 3 sarees 10,000 అయితే మనం చేస్తామని చెప్పాం.
పెట్టారు. అవును అవును అవునవును.
చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అట్నే ఇక్కత్లో మనకు కాటన్ శారీ కూడా మనం ఫ్రీ ఇచ్చాం, ట్విల్ ఇక్కత్ శారీకి అది కూడా ఫుల్ ట్రెండింగ్ అయింది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
Thank you అండి. కాటన్ శారీస్ కూడా అవును, ట్విల్ ఇక్కత్కి అది కూడా చాలా తీసుకున్నారు. అవును,
అంటే వాళ్ళు కూడా అట్లా సపోర్ట్ చేస్తారు, వాళ్ళు కూడా ఓన్ చేసుకురు.
thank you అండి.
అంటే హారికా చందు దాంట్లో మమ్మల్ని కూడా ఓన్ చేసుకురు, మమ్మల్ని ఫ్యామిలీ మెంబర్ చేసిర్రు.
అవును, తప్పకుండా. మీరు ఇంత బెస్ట్ క్వాలిటీ ఇస్తే మా వాళ్ళు అనుకుంటాం కదా మేము ఇంకా. సో ఈ రోజు మనకి ఏ రేంజ్ నుంచి చూపిస్తున్నారండి గద్వాల్ శారీ?
సెమీ గద్వాల్ 1400 నుంచి అండి.
1400 నుంచి ఓన్లీ.
అవునండి.
ఓకే,
ఇది మార్కెట్లో వచ్చేసి మీకు 2000 ఆ ప్రైస్లో ఉంటుంది.
అవును,
ఇందులోనే మీకు ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో 3500, అది కూడా మీకు మీరు చూసే ఉంటారు ఆల్రెడీ, చూశారు.
ఓకే, అవును అవును, చూసాను.
లింక్ వీడియో అని కూడా మనం పెట్టినారు కదా, అది ఇప్పుడు ఆ వీడియోలో మీకు అన్నీ చూపిస్తానండి.
అవును, ఓకే
టోటల్ శారీస్ మీకు కవర్ అయ్యేటట్టు చూపిస్తాను. ఇందులో కలర్ కాంబినేషన్స్, ఇందులో డిజైన్స్ చాలా బాగున్నాయా లేవా అనేది కూడా నెక్స్ట్ ఇంకెట్లాంటివి పెట్టాలనేది కూడా మీరు చెప్పండి,
ఓకే, షూర్ అండి. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా నెక్స్ట్ టైం మనం శ్రీ హ్యాండ్లూమ్స్ నుంచి ఇంకా ఏ కలెక్షన్స్ చూద్దాము అనేది మీరు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి.
పెట్టండి కంపల్సరీ.
నెక్స్ట్ వీడియోలో అవి షేర్ చేద్దాం మనం. ఈరోజు అయితే కంప్లీట్గా గద్వాల్ కలెక్షన్ అండి మన వీడియోలో. గద్వాల్ శారీస్ కావాలంటున్న వాళ్ళు వీడియో మొత్తం చూసేయండి. హ్యూజ్ కలెక్షన్, దగ్గర దగ్గర ఒక 1000 శారీస్ చూపిస్తాం ఈ వీడియోలో మనం ఇంకా.
ఇది ఒకటి వచ్చేసి సిల్వర్ బూటా, ఒకటి గోల్డ్ బూటా వస్తుందండి. బార్డర్లో లైన్స్ వస్తుంది. మనకు మామూలుగా గ్యాప్ బార్డరు, ఈ లైన్స్ బార్డర్ మామూలుగా గద్వాల చాలా ఫేమస్ కదండి, అది సెమీలో వస్తుందండి.
అవునండి, ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ 1400 మాత్రమే.
మీరు సెమీ అంటున్నారు కానీ జరీ క్వాలిటీ కూడా మనకు ప్యూర్ లాగే ఉందండి.
చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజు మీకు ఏదైతే ఉందో అది కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే,
రిచ్ పళ్ళు వస్తుంది. మీకు పెట్టడానికి 1400లో అంటే వాళ్ళకి ఇంకా వేరే ఐటెం ఇంకా చూడాల్సిన అవసరం ఉండదండి.
బెస్ట్ అండి.
ఇదే 30 శారీస్ కావాలి మాకు అని చెప్పడానికి ఈజీగా ఉండే ఐటమ్ అండి ఇదైతే,
ఓకే, ఇప్పుడు ఇది 1400కి ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి.
ఫ్రీ షిప్పింగ్లో అండి.
ఇంట్లో ఉండి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా కూడా ఇదే ప్రైస్కి ఇంటికి వచ్చేస్తుందండి మీకు శారీ.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ బూటాస్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అండి.
ఓకే,
ఇప్పుడు మీరు అన్నారు కదండి 1000 వరకు శారీస్ ఉన్నాయండి.
అవును అవును
అంటే ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా అండి, ఇప్పుడు మనకి ఇవి డైలీ శారీస్ వస్తూనే ఉంటాయి. మనకు వ్యూవర్స్ కూడా అలాగే సపోర్ట్ చేస్తుంటారు.
అవును,
యాక్చువల్గా మనం ఫాస్ట్ చూపించడానికి కలర్ కాంబినేషన్ చెప్పకపోవడానికి రీజన్ ఏంటంటే చాలా శారీస్
చాలా కలెక్షన్ ఉంది.
మనం ఎట్లంటే ఆన్లైన్లో చూసిన వాళ్ళకి అని మేము ఆ వీడియో చూసినాము, అసలు అది షాపింగ్ అయిపోయింది ఈజీగా.
షాపింగ్ అయిపోయింది ఇంకా మనం.
ఈ ఒక్క ఐటెం మాత్రం ఇంకా చూడాల్సిన అవసరం లేదు, మిగతా ఐటమ్స్ మాత్రం వేరే షాప్కి వెళ్ళి చూసి వస్తా అన్న ఆలోచన ఉండాలి.
అవును
లేదు వేరే వాళ్ళని అడగాలన్నా కూడా ఈ వీడియో చూసి ఈ ఐటెం ఉందా, ఈ కలర్ ఉందా అనే దాని మీద రావాలనే ఆలోచనతో మనం ఎక్కువ చూపించడం.
అవును,
ఒక్క బ్లాక్ బార్డర్లోనే చూడొచ్చు మీరు.
మనం ఎప్పుడు ఏ కలెక్షన్ చూపించినా అంతే కదండి, 100+ శారీస్ వేసేస్తాం దేంట్లో అయినా కూడా.
5800, 6500 అయితే చాలా చాలా మంచి రెస్పాన్స్ అండి.
అవునండి.
అదైతే డైలీ ఒక 10 to 15 members ఇప్పటికి స్టిల్ ఇప్పటికీ వస్తూనే ఉంటారండి.
హ్యాపీ.
ఎవ్రీ 3 days అండి. ఈరోజు కూడా స్టాక్ ఫుల్ వచ్చింది.
అవును,
అది కూడా కాకపోతే అదేంటంటే మనం అన్నీ ఒకసారి చూపించలేం కదండి.
చూపించలేం వీడియోలో. అవును,
ఎందుకంటే మన స్పెషలే ఒక్కటే వీడియోలో మనం ఏ ఐటమ్ అయితే చూపిస్తున్నామో ఆ ఐటెంలో ఫుల్ రేంజ్ చూపించాలని ప్రయత్నం చేస్తామండి.
అది కంప్లీట్గా చూపిస్తారు. అవును,
కలర్ కాంబినేషన్ చూడొచ్చు ఎంత బాగుంటాయి.
మీకు హోల్సేల్గా కావాలన్నా ఇస్తారండి. మీరు మీ దగ్గర రీటైల్గా సేల్ చేసుకోవాలనుకున్నా కూడా మీకు ఇంకా చూసి ఇస్తారు. మీరు బెస్ట్ ప్రైస్ ఇస్తారు.
బెస్ట్ ప్రైస్ ఇస్తామండి. ఫస్ట్ ఇంపార్టెన్స్ అండి, మొత్తం మన దగ్గర అన్ని వీవర్ ప్రైజెస్ అండి, మన డైరెక్ట్ ఫ్రమ్ వీవర్స్ అండి.
ఓకే
అంటే ఇప్పుడు ఇది ఇప్పుడు మీరు ఆ ఏరియాకి వెళ్ళి తీసుకున్నా కూడా మనకు సేమ్ ప్రైస్ వచ్చేటట్టే మనము ప్రైజ్ ఇస్తామండి. దానివల్ల బెనిఫిట్ ఏంటంటే మనం వీడియో చూసినందుకు మనకు బెస్ట్ ప్రైస్ వచ్చిందన్న ఆలోచన మీకు వస్తుంది.
ఓకే. దగ్గర దగ్గర ఈ ప్యాటర్న్లో మనకి 100+ ఉన్నాయండి saris. 100+ saris, 100+ varieties, colour combinations different ఉన్నాయి.
ఇంకా ఉంటాయండి buttas అన్నీ డిఫరెంట్, కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్.
అవును.
ఇప్పుడే మనకు వీవర్ని కూడా రమ్మని చెప్పామండి.
ఓకే
ఆ వీవర్ది కూడా మీకు ఆ శారీస్ అన్బాక్సింగ్ కూడా చూపిస్తాను. మనం ఈ చూసే లోపల వస్తారు.
ఓకే
ఇంకా అందులో కూడా ప్రైస్ కూడా ఎలా ఉందనేది కూడా కామెంట్లో పెట్టండి. కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయని కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ ఏ ఐటమ్ చేస్తే ఇంకా బెటర్ మీకు బెనిఫిట్ అవుతుంది ప్రైస్ విషయంలో కానీ, ట్రెండింగ్లో ఉన్న శారీస్ మీరు ఈ రేట్ ఉందండి మాకు ఇంకా ప్రైస్ చేస్తే మాకు బెనిఫిట్ ఉంటుంది ఈ వీడియో చూసినందుకు అన్నట్టుంటే అది కూడా మీరు కామెంట్లో పెట్టండి. ఆ ఐటమ్ కూడా నేను మళ్ళీ మీకు వీడియో చేసే ప్రయత్నం చేస్తానండి.
ఓకే. అసలు ఇన్ని శారీస్ చూసినా ఏ కలర్ కాంబినేషన్ రిపీట్ అవ్వలేదండి ఇప్పటి వరకు మనకి. అలా వచ్చాయి కలర్ కాంబినేషన్స్ కూడా.
బూటాస్ కూడా చాలా రకాలు ఉంటాయండి. ఇంకా ఇందులో సేమ్ డబల్ ఉండేటివి కూడా చాలా శారీస్ ఉంటాయండి.
ఓకే.
స్పెషల్గా మీరు ఇదే శారీ కావాలని కాకుండా ఇందులో ఇన్ని శారీస్ అని చెప్పడానికి కూడా అంటే ఏ శారీ కూడా బాగాలేదు అనకుండా ఉంటాయండి.
ఇవన్నీ కూడా 1400 ప్రైస్ రేంజ్లోనే అండి. 1400కు వచ్చేస్తాయి అంతే.
జస్ట్ 1400 మాత్రమే. ఓన్లీ ఈరోజు ఏదైతే ట్రెండింగ్ ఉందో అది మాత్రమే చూపిస్తున్నానండి. ఓన్లీ సెమీ గద్వాల్లో. ఇంకొకటి మనం గద్వాల్లో ఒకటి పవర్ లూమ్లో ఉంటుందండి, అది కూడా ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది. ఆ శారీస్ కూడా చూపిస్తాను చివరిలో.
ఓకే. మన దగ్గర ప్యూర్ గద్వాలు కూడా ఉన్నాయండి.
ప్యూర్ గద్వాలు కూడా ఉన్నాయండి.
ఓకే
ప్యూర్ గద్వాల్లో కూడా మీకు స్టార్టింగ్ కాటన్ గద్వాల నుంచి అలా అన్ని రకాలు ఉంటాయండి. కాటన్ గద్వాలు చాలా ప్రొడక్షన్ తగ్గింది ఇప్పుడు, అవి కూడా ఉంటాయండి.
ఓకే.
చాలామంది ఇప్పుడు సెమీ అని కూడా చెప్పరండి, ప్యూర్ అనే చెప్తా ఉంటారు చెప్పేటప్పుడు.
అవునండి,
జెన్యూన్గా మన దగ్గర అయితే ప్యూర్ అంటే ప్యూర్, సెమీ అంటే సెమీ. మీ బడ్జెట్ని బట్టి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
పవర్ ప్యూర్ పట్టులో పవర్ లూమ్ అంటే పవర్ లూమ్ అనే చెప్తామండి. ఎందుకంటే మనం లాస్ట్ టైం మనము ట్విలిక్కత్కి శారీ ఇచ్చింది కూడా మనం చెప్పాం పవర్ లూమ్ అండి ఇది.
అవును అవును, పవర్ లూమ్ అని చెప్పారు. అవును,
ఇంకా వేసుకుంటే వెళ్తే ఇంకా never ending only single item అండి.
చాలా
సింగిల్ ఐటమే మీకు కంటిన్యూగా వస్తుంది, సింగిల్ ఐటమే కంటిన్యూగా వస్తుంటుంది. కానీ చివరి వరకు చూడండి, ఈ వీడియోని వైరల్ చేయండి, చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకు ఎకనామీ విషయంలో కూడా చాలా తక్కువ రేట్లో వాళ్ళకి బెస్ట్ ఐటమ్ వస్తుంది, ఎక్కడో ఎక్కువ రేట్ పెట్టే కంటే.
ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు షాప్కి వచ్చి ఇంకా కలెక్షన్ ఉందని అడగరండి, ఇంకా వీడియోలో ఉంది కదా మొత్తము.
అంతే అండి, వాళ్ళకి షాప్లో కూర్చున్నట్టే ఉంటుందండి.
అవును
ఒక పర్టికులర్ పర్సన్కి మనం షాప్లో శారీస్ మొత్తం చూపిస్తున్నట్టే, అట్లుంటేనే ఎక్కువ యూస్ఫుల్ ఉంటుందండి వాళ్ళకు కూడా.
అవును.
ఇందులోనే గ్యాప్ బార్డర్ అండి. ఇప్పుడు మనం చూసింది లైన్స్ బార్డర్ అండి, ఇది వచ్చేసి gap border.
okay Okay. Price సేమా అండి?
ప్రైస్ సేమ్ అండి.
1400కే వస్తుంది ఇది కూడా మనకి.
అవునండి
ఓకే. జరీ కూడా చాలా బాగుందండి. మీరు కావాలనుకుంటే షాప్కి ఒకసారి వచ్చి చూడండి, లేదంటే ఆన్లైన్లో తీసుకున్నా పర్లేదు. మామూలుగా జరీ మనకి షైనింగ్ తక్కువ ఉంటుంది కదండి, అట్లా ఏం లేదు.
అవునండి, అంటే క్వాలిటీ యూజ్ చేస్తే ఏదైనా సరే లుక్ బాగుంటుందండి.
బాగుంది. ఈ గ్యాప్ బోర్డర్స్లో కూడా మనకు దగ్గర దగ్గర ఒక 50 వెరైటీస్ ఉన్నాయండి. చాలా కలెక్షన్ ఉంది.
యాక్చువల్ లాస్ట్ టైం కూడా మనం చెప్పినాము శారీ వేస్తుంటే ఎక్కువ వాటి గురించి చెప్పట్లేదు అని, ఎందుకంటే ఆ శారీ మాట్లాడుకుంటుంది కాబట్టి.
అవును.
ప్రతి ఒక్క కలర్ ఏదైనా వావ్ అనకుండా ఉండేటట్టు ఏం లేదండి, ప్రతి ఒక్కటి కలర్ఫుల్గా ఉంటుందండి. ఇవి గ్యాప్ బార్డర్లు అండి.
ఓకే
వచ్చేసి సెమీ గద్వాలండి.
ఓకే.
మనం ఇంతకుముందు చూసింది వచ్చేసి మనకు లైన్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చింది.
అవును,
ఇది వచ్చేసి మనకు కంచి బార్డర్ వస్తుంది, కంచి స్టైల్.
కంచి స్టైల్లో వచ్చాయి. ఓకే.
ఇందులో కూడా డిఫరెంట్
ఇవే దాంట్లో ప్యూర్వి మనకి 10,000 ఎబో ఉంటాయి కదండి,
అవునండి, 12,500, 15,000 అంటే ఇవన్నీ కుట్టు బార్డర్ స్టైల్ కదండి, కాబట్టి 15,000 అటు ఇటే ఉంటాయి.
అలా ఉంటాయి. ఓకే.
ఇది మనకు సెమీలో వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 2800 అండి.
ఓకే.
2800 ఫ్రీ షిప్పింగ్ అండి ఇది మనకి.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే.
యాక్చువల్లీ ఇంతకుముందు కూడా మనము ఈ శారీస్, దీంట్లో శారీస్ కూడా డైలీ డైలీ వస్తాయని చెప్పాం కదండి.
అవును. అవును.
ఇప్పుడే స్టాక్ కూడా వచ్చింది. అది కూడా ఒకసారి మనము అన్బాక్సింగ్ కూడా వీడియో చేద్దాం.
చూద్దామండి. ఓకే.
అంటే ఎన్ని శారీస్ వస్తాయి డైలీ అనేది కూడా మనకు కూడా తెలుస్తుంది.
అవును. మీ దగ్గర ఎంత స్టాక్ ఉంటుందో మా సబ్స్క్రైబర్స్కి బాగా తెలుసండి.
Thanks అండి. వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు కాబట్టి మేము కూడా కరెక్ట్గా అంటే వాళ్ళకు కన్వే అయ్యేటట్టు మాట్లాడగలుగుతున్నామండి.
ప్రతి అవును. అవును. కలెక్షన్ కానీ ప్రైస్ కానీ మనకి ఎప్పుడు బెస్ట్ ఉంటుంది ఇక్కడ. లాస్ట్ టైం మనము ట్విల్ ఇక్కత్కి సంబంధించి ఒకటి చేసాం కదండి, ఒక కాటన్ శారీ ఫ్రీ ఇచ్చారు.
ఫ్రీ. అవును
అండ్ నెక్స్ట్ మనకి 2500లో 2 శారీస్ ఇచ్చారు.
అవునండి,
అది మా సబ్స్క్రైబర్స్కి చాలా నచ్చింది. చాలా మంది పర్చేస్ చేసిన వాళ్ళు ఇన్స్టాగ్రామ్కి పిక్స్ పంపించారు శారీస్ కట్టుకుని నాకు. సో ఈ వీడియోలో కూడా మా సబ్స్క్రైబర్స్కి ఏదైనా గిఫ్ట్ లాంటిది, అంటే ఈ శారీస్ కానీ ఏ శారీస్ పైన కూడా ఏదైనా ఆఫర్ లాంటిది ఏదైనా ఉందా మన దగ్గర?
thanks అండి. ఓకే, ఇది యాక్చువల్గా అయితే 3500 మార్కెట్ ప్రైస్ అండి.
తెలుసు ఇది నాకు ప్రైస్ ఉందని, బట్ చూడండి మా సబ్స్క్రైబర్స్ కోసం.
ఇది అంటే వాళ్ళకి నేనేం చేయలేనండి, సార్ దగ్గర నుంచి వస్తాయి కాబట్టి వాళ్ళకి నేను చేయగలుగుతాను.
ఓకే.
ఒకటి ఇది వచ్చేసి Shooting setting అండి, అరవింద్ బ్రాండ్ది.
Shootings and setting show. ఓకే.
ప్రైస్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ 1000.
అంటే ఇప్పుడు ఒక ప్యాంట్ పీస్ ఒక షర్ట్ పీస్ ఉంటుంది దీంట్లో.
అవునండి, వాళ్ళు వైరల్ చేశారు కాబట్టి వాళ్ళ గురించి అండి.
ఓకే. అవును. దగ్గర దగ్గర 1 మిలియన్ వెళ్ళింది కదండి మా దాంట్లో.
ఇది నేను జస్ట్ ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నట్టే అండి. ఇది
ఓకే. ఇప్పుడు ఈ శారీ పైన ఇస్తారా ఇది?
ఈ శారీకి 2800 శారీకి ఇది మనం,
ఓకే. గిఫ్ట్గా ఇస్తారు. ఓకే.
ఇది హారికా చంద్ తరపు నుంచి వెళ్ళి మనం ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నామండి.
గిఫ్ట్. ఓకే. బెస్ట్ అండి. ఈ గద్వాల్ సెమీ శారీస్కి మీకు ఐడియా ఉండే ఉంటుంది, బయట మార్కెట్లో 3500, 3300 అట్లా ఉన్నాయి ప్రైజెస్. ఇక్కడ మనకి 2800కి శారీ వస్తుంది, ప్లస్ ఇది వస్తుంది మన గిఫ్ట్గా.
చూడొచ్చు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి అరవింద్ కంపెనీది, ఇంకా వాళ్ళకి తెలియదు.
పెట్టుబడులకి బాగా యూజ్ అవుతాయండి ఇవి. మీ హస్బెండ్కి కూడా గిఫ్ట్ ఇవ్వచ్చు మీరు ఈ శారీ మీరు కొనుక్కొని మీ వారికి ఇది గిఫ్ట్ ఇవ్వచ్చు.
రైట్, ఇందులో కలర్స్ చూద్దామండి.
ఓకే. ఓకే.
మనం ఇప్పుడు చూసాం కదండి, అందులో అంటే డైలీ డైలీ స్టాక్ వస్తుందండి.
అవునండి.
ఇది చాలా ఫుల్ ట్రెండింగ్లో ఉందండి.
ఓకే.
మార్కెట్లో అయితే 3500, 4000 అట్లా ప్రైస్ ఉందండి.
అవునండి. అవును.
మనం జస్ట్ ఇస్తుంది 2800. అది కూడా మేము యాక్చువల్గా 2800 అమ్మేది మీరు మళ్ళీ ఫైట్ చేసి మళ్ళీ అది చేశారు.
ఓకే. అవును.
ఇది ఒకసారి అన్బాక్సింగ్ చేద్దామండి.
అవును. ఓకే అండి.
ఇవి కూడా మనం ఫొటోస్ అన్నీ పెడతాము, అన్ని
ఓకే. జస్ట్ ఇప్పుడే వచ్చేసిందండి స్టాక్ అయితే. రాగానే మన వీడియోలోనే అన్బాక్స్ చేస్తున్నాం.
ఇది కూడా వీడియోస్లో చూద్దాము అన్ని డిజైన్స్తో సహా.
ఓకే.
చూడొచ్చు ఎంత స్టాక్ వచ్చిందో చూడొచ్చండి మీరు. ఇవన్నీ అన్బాక్సింగ్ అంటే ఎంత మనకు రోజు స్టాక్ ఎంత వస్తుంది అనేది మీరు చూడడానికండి. అంటే కొంతమంది సోల్డ్ అని అంటున్నారు, అంటే ఎంత ట్రెండింగ్ ఉంటే మనకు సోల్డ్ అయితే వస్తుంది.
ఓకే. అవునవును.
ఇప్పటికి ఫాలో కాని వాళ్ళు కూడా ఫాలో చేశారనుకోండి, ఇట్లాంటి మంచి మంచి ఐటమ్స్ మనము వస్తున్నప్పుడు మిస్ కాకుండా ఉండడానికి ఉంటుంది.
అవును.
మీరు ఎంతో కష్టపడి చూడొచ్చు.
ఓకే.
ఇది కాక కూడా మీరు ఇప్పుడు ఎంత వచ్చిందో ఒకసారి చూడొచ్చండి.
ఓకే. ఇదంతా స్టాకే అండి. దగ్గర దగ్గర 1000 శారీస్ వరకు ఉందండి మన దగ్గర స్టాక్ అయితే. అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు.
జస్ట్ 1400 నుంచి స్టార్ట్ అండి.
ఓకే.
1400 అవునండి, 2800 తక్కువ అంటే ఇప్పుడు అది ఇప్పుడు ఆ మిగతా అంతా నేను భరించుకోవాల్సిందండి.
గద్వాల్లో మనకు 1400 నుంచి వస్తుంది. అవును, 1400.
ఆ 300 కూడా
మా సబ్స్క్రైబర్స్కి ఇవ్వండి మీరు. మీ షాప్కి ఎంతమంది వస్తున్నారు మా వాళ్ళు
2800. ఇప్పుడు నెక్స్ట్ మనం ఆ ఇచ్చే ప్రోమో ఆఫర్ కూడా అది ఎక్స్ట్రా బెనిఫిట్ అండి.
చెప్తాను. ఇక్కత్ శారీకి ఇంకొకటి కాటన్ శారీ గిఫ్ట్ ఇచ్చారు కదా, వాళ్ళ అత్తయ్యకి శారీ కొనిస్తాను తీసుకొచ్చి కోడలు కొనుక్కొని అత్తకు ఫ్రీ శారీ గిఫ్ట్ ఇచ్చారంట.
అవునండి అవునండి, అత్తయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి.
అవును.
స్టాక్ చూసారు కదండి, దగ్గర దగ్గర మనకు ఒక 300-400 శారీస్ అయితే వచ్చాయి. ఫస్ట్ ఇవి చూద్దాము, అవి కూడా కలర్ కాంబినేషన్స్ మళ్ళీ కవర్లో నుంచి అన్ని తీస్తారు, అవి కూడా మళ్ళీ చూద్దాం మనం.
మనం ఇవన్నీ ఓపెన్ చేసి ఎందుకు చూస్తున్నానంటే ఇంకొంచెం నీట్గా కనిపిస్తే వాళ్ళకు కూడా మనది ఒకటే ఫార్ములా అండి, మనం ఆఫ్లైన్లో చూస్తున్నట్టే ఉండాలి వాళ్ళకు.
అవును అవును, స్టోర్కి వచ్చి చూస్తున్నట్టే ఉంటుంది మన వీడియో చూస్తుంటే ఇంకా.
మనం వీలైనంత వరకు అలానే ప్రయత్నం చేయాలి.
అవును
కొన్ని కాన్పక్షన్ ఇంకా ఎక్కువ ప్రొడక్షన్ ఇంకా ఎక్కువ స్టాక్ ఉన్నప్పుడు మనం దాన్ని కొంచెం అది ఇప్పుడు మనం ఇంతకుముందు 1400 ఎట్లా చూపించామో అట్లా చూపించే ప్రయత్నం.
అవునవును,
కాకపోతే ఓవరాల్గా మాత్రం ఆన్లైన్లో చూసిన ప్రతి ఒక్కరికి ఆఫ్లైన్లో చూసినట్టే ఉంటాయండి,
ఆఫ్లైన్ షాపింగ్ లాగే ఉంటుంది అసలు. ఇంకా ఆన్లైన్లో చూస్తేనే బెస్ట్ అండి.
అంతే.
షాప్కి వస్తే ఎప్పుడు మనకి శ్రీ హ్యాండ్లూమ్స్ కస్టమర్స్తో కలకలలాడుతూనే ఉంటుందండి.
అవునండి,
వెయిట్ చేయాల్సి వస్తుంది మనకి. ఇంత ప్రాపర్గా ఒక్కొక్క పర్సన్కి చూపించాలంటే కష్టం. స్టోర్కి వస్తే మీరు చక్కగా వీడియోలో చూసుకొని వస్తేనే బెస్ట్ అసలు.
మీరైతే ప్రతి ఒక్కసారి ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసే ప్రయత్నం చేయండి.
ఇవి 2800 కదండి ఇప్పుడు.
జస్ట్ 2800 అండి.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అండి వీటిలో.
యాక్చువల్గా ఇది కూడా మనం వీడియో చేయకపోదుమండి. చాలామంది ఇప్పుడు మన 6500 5800 మంచి వైరల్ అయింది కదా.
అవును, చాలా వైరల్ వెళ్ళింది.
అయితే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఈ శారీస్ చూసి మీరు ఇది ఎందుకు వీడియో చేయలేదండి అని చాలామంది క్వశ్చన్ చేశారండి ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే.
ఓకే,
అది దాని గురించి అని కంపల్సరీ ఇది చెయ్యాలి, అది ఫుల్ స్టాక్ ఉన్నప్పుడు చేయాలి. వాళ్ళు అంటే వీడియో చూసి ఇక్కడ డైరెక్ట్ తీసుకున్న వాళ్ళకు ఓకే అండి, కానీ తెలియని వాళ్ళకు ఉన్నదనుకోండి, ప్రైస్ ఎక్కువ పెట్టారనుకోండి, చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి, ఎంత మంచి డిజైన్స్,
అవును అవును, బార్డర్స్ కూడా చిన్న బార్డర్స్ కావాలంటే చిన్నవి, పెద్ద బార్డర్స్ కావాలంటే పెద్దవి అన్నీ ఉన్నాయి.
అన్నీ ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి ఫుల్గా నడుస్తున్నాయండి. లావెండర్ విత్ స్నఫ్, ఈ కలర్ బాగాలేదు అనకుండా ఉందండి. Blue border,
Okay,
the silver with gold border.
Rare colour combination అండి అది, లైలాక్ కలర్.
మనం ఇంత ఓపెన్ చేసి కూడా ఇంత ఫాస్ట్గా చూస్తున్నామంటే శారీ గురించి మనం ఎక్కువ చెప్పట్లేదంటే ఓన్లీ ఎక్కువ శారీ చూపించడానికే. యాక్చువల్గా మనము ఏ చీర బాగాలేదనేది కామెంట్ పెట్టమంటే ఇంకా బాగుంటుందేమో, ఎందుకంటే అట్లాంటి కలర్స్ మనం నెక్స్ట్ చేయించకుండా ఉండడానికి కూడా ఉంటుందండి. ఏదైనా ఇప్పుడు ఈ శారీస్ ఆల్రెడీ తీసుకున్నారనుకోండి, తీసుకుంటే క్వాలిటీ ఎట్లా ఉంటుందో అది కామెంట్ పెట్టండి, దానివల్ల నెక్స్ట్ తీసుకునే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. వీడియోలో కొంచెం గొప్పగా కనిపించి సెమీ కాదు ప్యూర్ అనుకొని తీసుకునే వాళ్ళు ఇబ్బందిలో పడతారు. కాబట్టి ఇది తీసుకున్న వాళ్ళు ఎట్లుంటుంది, ప్రైస్ విషయంలో ప్రైస్కు ఇది మనం న్యాయం చేస్తున్నామా అనేది మాత్రం పెట్టిరనుకోండి, చాలామందికి యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే ఆన్లైన్లో అయ్యే మోసం అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ కూడా వీళ్ళు ఇబ్బంది పడకుండా చేసినట్టు ఉంటుంది.
ఇది కంప్లీట్ చెక్స్లో వస్తున్నాయండి ఇంకా మోడల్స్.
అవునండి, మనకు గద్వాలు వచ్చే ప్రతి ఒక్క ప్యాటర్న్లో అండి, ప్రతి ఒక్క ప్యాటర్న్లో మనకి ఇది సెమీలో వస్తుంది లైన్స్.
ఓకే
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి మాత్రం మార్కెట్ ప్రైస్ కంటే తక్కువ ఇస్తున్నామండి. మునియా బార్డర్
ఓకే,
యాక్చువల్గా ఇది గిఫ్ట్ ఇవ్వడం అనేది కూడా ఓన్లీ
మా వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలండి మీరు వచ్చిన ప్రతిసారి.
<laughs>
ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు మీ షాప్ కోసం.
రైట్ అండి, కంపల్సరీ బెస్ట్ ప్రైస్ ఇచ్చి ఇంకా మంచి మంచి ఐటమ్ అండి. లాస్ట్లో మీకు ఒక్క శారీ చూపిస్తాను. ఆ శారీస్ చాలామంది కావాలంటే నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీకు అది కామెంట్లో పెట్టండి.
ఓకే.
నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మొత్తం స్టాక్ చూపిస్తాను. అది ఎందుకంటే అది కూడా మంచి వైరల్ ఐటము, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటము. వీడియో మాత్రం మిస్ చేయకండి, ఎందుకంటే the best item best price తోటి. అందులో కలెక్షన్ ఇంకా మీరు ఎక్కడ చూడ, ఇదైతే యూఎస్ నుంచి కూడా బల్క్ ఆర్డర్స్ చాలా వస్తున్నాయండి.
అవునండి. అవును.
ఎందుకంటే వీవర్ ప్రైస్ వాళ్లకు ఈ ప్రైస్లో దొరకట్లేదు,
మళ్ళీ బల్క్‌లో ఎంత స్టాక్ కావాలన్నా మీరు సప్లై చేయగలుగుతారు కాబట్టి
సప్లై చేస్తామండి. అంటే వ్యూవర్స్ కూడా అట్లా సపోర్ట్ చేస్తారండి, కాబట్టి మనం ఇట్లా చేయగలుగుతున్నాము. లాస్ట్ ఇక్కడ శారీ అయితే హారికా చందు ఆ శారీ పేరు మీద ఉన్నది అయితే కంటిన్యూగా వెళ్తుందండి.
స్టిల్ ఇంకా తీసుకుంటూ ఉంటారు ఆ శారీని.
అంటే మీకు అది కట్టుకున్నప్పుడు ఎంతమంది కాంప్లిమెంట్స్ వచ్చినాయో తెలియదు, కానీ శారీకి పేరు రావడం అనేది మాత్రం చాలా, అది ఒక హ్యాండ్లూమ్ ఐటెంకు రావడం అనేది మాత్రం చాలా చాలా హ్యాపీ అండి.
అవును. అవును.
అంటే ఒక కళాకారునికి ఎట్లయితే చప్పట్లు ఎంత హ్యాపీనెస్ ఉంటాయో ఒక హ్యాపీ ఉంటుంది.
అవును. మాకు కూడా హ్యాపీ ఉంటదండి. అవును.
అవునండి,
బెస్ట్ క్వాలిటీలో మంచి ప్రైస్‌లో ఇచ్చాం.
మనం చేస్తున్న పని దాని మీద కూడా ఇట్లాంటి కామెంట్స్ వస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోనే ఇప్పుడు మనం ఇప్పుడు తెచ్చినవన్నీ కూడా చూపిస్తానండి.
ఓకే. సో, ఇప్పుడు మనం అన్బాక్స్ చేసిన శారీస్ అండి ఇవన్నీ కూడా మీరు చూసారు కదా బల్క్‌లో అవన్నీ కూడా ఓపెన్ చేసి నీట్‌గా క్లియర్‌గా పెట్టారు.
ఇప్పుడు మనం అన్బాక్స్ చేసిన దాన్ని,
మీకు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ క్లియర్‌గా చూసుకోవచ్చు. ఇట్లా ఉంటే ఫ్రీగా ఉంటుంది మనకి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ కదండి, మనం ఇంతకుముందు చూసిన ప్రైజే కదా.
అవునండి సేమ్ అండి, 800.
2800. ఓకే. సో, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
మీకు ఇంకా మార్కెట్ ప్రైస్. అవునండి, <laughs> యాక్చువల్లీ మీ షాపింగ్ కూడా అవుతున్నట్టుందండి.
ఇది ఒకటి నాకు పక్కన పెట్టండి. అవును.
ఇంకొకటి ఏంటంటే మనకి ఇది కూడా స్టాక్ ఉన్నంత, ఇప్పుడు మనం ఇప్పుడు ఏదైతే గిఫ్ట్ అన్నాం కదండి, అది ఓన్లీ హారికా చందు తరపు నుంచి వెళ్ళి అది కూడా జస్ట్ స్టాక్ ఉన్నంత వరకే అండి.
ఓకే. అవును. ఓకే.
ఎందుకంటే చాలా బల్క్గా వెళ్ళిపోయే ఐటమ్ అండి ఇది.
అవునవును.
ఆ ప్రైజ్ ఇచ్చి అది ఇవ్వడం అంటే అది ఓన్లీ మీ ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకొని నేను చేస్తున్న అదండి.
రీజనబుల్. అవును. మీ షాప్‌కి ఫస్ట్ టైం నేను వచ్చింది కూడా షూట్ కోసం రాలేదు కదండి, షాపింగ్ కోసమే వచ్చాను నేను.
అవునండి అవునండి, షాపింగ్ గురించి వచ్చారు. చూడొచ్చు ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్.
ఓకే. ఇవన్నీ 2800లోనే అండి.
అవునండి
ఓకే.
చూడొచ్చు, స్నఫ్ బార్డర్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అండి.
అవునవును. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇది కూడా ఒకటి నాకు పక్కన పెట్టేసాను, పెద్ద బార్డర్లో తీసుకుంటా.
లాస్ట్ టైం నాకు ట్విల్ ఇక్కత్ శారీ కూడా బాగా నచ్చింది, కానీ అంతకుముందే వేరే ఇక్కత్ 10,000 తీసుకున్నాను కదా, అందుకని నేను తీసుకోలేకపోయాను.
అవునండి, ఇదైతే ప్రైస్ కూడా చాలా ఈజీ కదండి.
అవును, ఫ్యాబ్రిక్ కూడా ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మనం శారీ కట్టుకుంటే కూడా ప్లీట్స్ ఎట్లా పెట్టుకుంటే అట్లా నించుంటాయి ఇవి.
అవునండి, నించుంటే క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుందండి.
సాఫ్ట్గా ఉంది,
మేజర్ టాస్క్ ఈ సారీ ఏంటంటే ఒకటే, ఏ శారీస్ బాగాలేవో అది బాగాలేంది కామెంట్ పెట్టండి. నెక్స్ట్ ఆ కలర్స్ తయారు చేయకుండా నేను ప్రయత్నం చేసుకుంటాను, ఎందుకంటే నాకు సజెషన్స్ కూడా కావాలి. ఈ శారీ ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళైతే ఇది క్లాత్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, ప్రైస్ ఎలా ఉంది, మూడు పెట్టండి. కాంబినేషన్స్ ఎలా ఉన్నాయండి.
చాలా బాగున్నాయండి. నేను ఏం మాట్లాడట్లేదండి, అందుకే చూస్తున్నాను సైలెంట్గా.
ఇది సిల్వర్ ప్యాటర్న్ అండి. నాకు తెలిసి షాపింగ్ ఎక్కువ చేస్తున్నట్టు అనిపిస్తుందండి మీరు.
చాలా బాగుంది. అవును,
ఆరెంజ్ విత్ బ్లాక్ అండి. బ్లాక్ కాంబినేషన్స్ చాలా రేర్ అండి.
బాగుంది.
ఇప్పుడు మనం పట్టులో అయితే తీసుకోలేము, ఇందులో తీసుకోవడానికి ఈజీ ఉంటుంది, ఎందుకంటే బ్లాక్ రారాజండి.
అవును, మనకి ఇప్పుడు 10,000లో దగ్గర దగ్గర 4 శారీస్ వస్తాయి, అప్రాక్సిమేట్గా 4 శారీస్ వస్తాయి.
అవునండి అవునండి.
4 ఫంక్షన్లకు 4 చీరలు కట్టేసేయచ్చండి మనం. ఓకే,
యాక్చువల్గా మనము ఒక శారీ ఇప్పుడు బాగా వైరల్ అవుతుందని చెప్పాం కదండి.
అవును,
ఇది నారాయణపేట బార్డర్ అంటారు, కంచి బార్డర్ ఇది. ఇందులో నారాయణపేట బార్డర్ కూడా వస్తుంది.
ఓకే.
ఇదండి.
ఇది బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా.
ఇది ప్రైస్ మార్కెట్ రేట్ వచ్చేసి మీకు 4500 ఉందండి.
ఓకే
మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 3500 మాత్రమే అండి.
ఓకే,
ఇది ఎలా ఉందనేది కామెంట్లో పెట్టండి.
చాలా బాగుందండి.
నెక్స్ట్ నేను ఈ వీడియో చేయమన్నారు అనుకోండి, అది కామెంట్లో పెడితే నేను కంపల్సరీ చేస్తానండి.
ఓకే, దాంట్లో స్టాక్ కంప్లీట్ స్టాక్తో ఒక వీడియో చేద్దాం.
అవునండి,
ఓకే.
అందులో 3-4 డిజైన్స్ ఉంటాయి. 3500 నుంచి 4500 వరకు సేమ్ ఇట్లనే కంచి బార్డర్ వచ్చేటివి కూడా ఉంటాయి. ఇది మొత్తం గద్వాలు ఎట్లయితుందో అది నారాయణపేట బార్డర్లో మీకు అది ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అండి.
ఓకే
ఇప్పటివరకు మనము సెమీలో చూసామండి.
ఓకే
ఇది వచ్చేసి ప్యూర్. ప్యూర్లో ఇది హ్యాండ్లూమ్ కాదండి, ఇది పవర్ లూమ్. మీకు కుట్టు మనము ఇది కుట్టు వచ్చేసి 15,000 నుంచి పైన ఉంటుంది.
ఓకే
మీకు ఇట్లాంటి చీర అనుకోండి 18,000 దాకా కూడా ఉంటుంది. అనే చీర అమ్మడం జరుగుతుంది. కాకపోతే ఇది పవర్ లూము. ఇది ఇప్పుడు లెహంగాస్ కూడా అంటే ఇప్పుడు చివరి వరకు బూటా సేమ్ వస్తుంది మీకు.
ఓకే, ప్లెయిన్ అసలు రాదు మనకి,
అదే అదే హ్యాండ్లూమ్లో అయితే మీకు చివరి వరకు సేమ్ రాదు.
రాదు. ఓకే
పవర్ లూమ్లో అయితే ఫుల్ వస్తుంది. మనకి ఎక్కువ వరకు లంగాలకు చాలామంది అడుగుతున్నారని దానివల్ల మనం ఇది పవర్ లూమ్లో కూడా చేయించడం జరిగింది.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి మార్కెట్ రేట్ వచ్చేసి 11,500 అండి. ఇదే హ్యాండ్లూమ్ అయితే 18,000, 15,000 ఆ ప్రైస్లో ఉంటుంది. మనం ఇస్తున్న జస్ట్ 8,500 అండి.
మనం ఎంతకి ఇస్తున్నాం అండి? 8500కి వచ్చేస్తుంది. ఓకే
ఇందులో స్మాల్ బార్డర్ నుంచి బిగ్ బార్డర్ వరకు అన్నీ ఉంటాయి. ఏదైనా సేమ్ ప్రైస్ అండి, జస్ట్ 8,500 వరకు.
ఓకే ఓకే. సో ఇక్కడ శ్రీ హ్యాండ్లూమ్స్లో మనకి ఏదైనా జెన్యున్గా చెప్తారండి. పవర్ లూమ్ అయితే పవర్ లూమ్, హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్. ప్రైజెస్ కానీ మీరు ఇవి కానీ అక్యురేట్గా ఉంటాయి. ఇప్పుడు చెప్పొచ్చు ఇది కూడా హ్యాండ్లూమ్ అని, బట్ మనం పవర్ లూమ్ అని మెన్షన్ చేస్తారనమాట. ఇక్కడ శారీ చూసినా మనం ఏ శారీస్ పాత వీడియో చూసుకున్నా కూడా అన్నిట్లో సార్ క్లియర్గా మెన్షన్ చేసేస్తారు. చీటింగ్ అనేది అస్సలు ఉండదు ఇక్కడ.
జస్ట్ 8,500. మీకు బ్లౌజ్ కూడా చూడొచ్చు, బ్లౌజ్
బ్లౌజ్ కూడా బాగుందండి, మంచి బూటా వచ్చి.
బూటా అండి.
ఓకే
డిజైన్స్ అన్నీ మనం కొత్తగా చేయించినాయండి.
Okay, 8500.
Colour combination each and every one చాలా చాలా బాగుంటాయి. బ్లాక్ చూడొచ్చు ఎట్లా ఉన్నాయి చూడండి,
చాలా బాగున్నాయి.
చాలా చాలా బాగుంటాయండి. ఇట్లా చిన్న బార్డర్ కూడా చాలామంది ఇష్టం. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది.
కంప్లీట్ చెక్స్లో అట్లా కూడా ఆ ప్యాటర్న్ కూడా ఉంది.
అవునండి, జస్ట్ 8,500 మాత్రమే.
ఓకే
కొన్నింటికి ప్లెయిన్ కూడా వస్తుంది బ్లౌజు. మీరు ఏ డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్లో అడగొచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే,
శారీ క్వాలిటీ ఆల్రెడీ ఇది వేరే దగ్గర తీసుకున్నా సరే, మా దగ్గర తీసుకున్నా సరే క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది కూడా మీరు కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందండి, ఎందుకంటే ఇది తీసుకోవాలా వద్దా అనేది కూడా వాళ్ళకి
ఇప్పుడు ఈ చెక్స్ ప్యాటర్న్ కూడా సేమ్ ప్రైస్ అండి?
సేమ్ ప్రైస్ అండి, ప్రతి ఒక్కటి సేమ్ ప్రైస్, జస్ట్ 8,500 మాత్రమే,
ఓకే, 500 రూపీస్. ఓకే,
జస్ట్ 85. కొంచెం ఏంటంటే ఇట్లాంటి కలర్స్ అన్నీ చూపించామనుకోండి వాళ్ళకు కూడా కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుంది.
అవును,
ఇప్పుడు ఇది బాగుంది, ఇది బాగుంది అనే వర్కల్లోనే నెక్స్ట్ శారీ వచ్చేది కూడా ఇది ఇంకా బాగుంది అన్నట్టు అనిపిస్తుంది.
ఏది తీసుకోవాలనేది పెద్ద ఇంకొకటి. అవును.
అంటే కొంచెం కన్ఫ్యూజ్ మాత్రం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి.
ఓకే,
మీరు జస్ట్ ఈ ఐటమ్ చేయండి, చాలా బాగుందండి, మంచి అంటే మాకు ప్రైస్ ఇంకా బెస్ట్ ప్రైస్ కావాలి అనే ఏదైనా సరే మీరు కామెంట్లో పెట్టండి. ఆ వీడియోనే మనం చేయడానికి ఛాన్స్, ఆ వీడియోనే మనం ఎక్కువ వరకు ప్రియారిటీ ఇస్తాను. ఆ వీడియో నెక్స్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. చాలామంది ఓన్ చేసుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నాం కదండి. ఇప్పుడు పెట్టుబడి పెట్టే వాళ్ళకి కూడా 2800 శారీ మనము యాక్చువల్ సింగిల్ శారీ ఇచ్చేది, 2 శారీస్ కలిపిస్తున్నాము.
అవును అవును, అది కలెక్షన్ ఉందా అండి ఇంకా?
నెక్స్ట్ సార్ కూడా చెప్తాడు ఇంకెక్కడో తీసుకునేందుకు శ్రీ హ్యాండ్లూమ్స్లో తీసుకోండి, బెస్ట్ ఉంది.
అవును,
నాది కూడా మళ్ళీ షాపింగ్ పోవాల్సిన అవసరం లేకుండా వచ్చింది.
జస్ట్ ప్రైస్ వచ్చేసి 8500 అండి.
Okay, బాగుందండి, cream and pink combination.
Gap border. Each and every sari చాలా బాగుంటుందండి. ఈచ్ అండ్ ఎవ్రీ సారీ చెప్పాను కదా మేడం, కామెంట్ ఏదైనా పెట్టాలనుకుంటే ఏ కలర్ బాగాలేదో అది పెట్టండి, నెక్స్ట్ ఆ కలర్ మనం తయారు చేయకుండా ప్రయత్నం చేస్తాం. ఇది గ్యాప్ బార్డర్లో.
ఓకే,
ఇవన్నీ జస్ట్ ప్రైస్ 8500 అండి. ఇవి రెగ్యులర్గా వస్తాయి. ఇప్పుడు ఏంటంటే మనం పవర్ లూమ్లోనే చూపిస్తున్నాం కాబట్టి ఇవి చూపిస్తున్నామండి. గద్వాల్లో ఇంకా హ్యాండ్లూమ్ ఐటమ్ చాలా ఉంటుంది, మనం అవి కూడా
స్టోర్ను విజిట్ చేస్తే ఆ కలెక్షన్ అంతా చూడొచ్చండి.
చూపిస్తానండి.
సో ఈ వీడియోలో మ్యాక్సిమం శ్రీ హ్యాండ్లూమ్స్లో ఉన్న గద్వాల కలెక్షన్ అంతా షేర్ చేసామండి. మీరు ఇంట్లోనే ఉండి షాపింగ్ చేసుకునే విధంగా షేర్ చేసాము. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.